పద్ధతి ఏమిటనేది మీకు ఆల్రెడీ ఇదివరకు ఇప్పటికే మీకు తెలుసు. అయితే ఇప్పుడు మనకి తెలుసుకోవాల్సింది ఏమిటి అని అంటే ఇంకా మెరుగైనటువంటి జపం ఎలా చేయాలి. రోజు రోజుకి రోజు రోజుకి క్రమక్రమంగా క్రమక్రమంగా మెరుగైన జపం చేయటానికి మనం మనం తయారు చేసుకోవాలి, సిద్ధం చేసుకోవాలి. దానికోసం అని చెప్పి మనం ప్రతి ఆదివారం ఈ జపం గురించి మాట్లాడుకుంటాం. అయితే ఈ జపం ఎలా చేయాలనేటటువంటి దానికి సంబంధించి ఒక చిన్న ఉదాహరణ నాకు గుర్తొస్తుంది. ఒక ఒక వ్యక్తి తనకి ఇష్టమైనటువంటి ఆమెకి ఒక డైమండ్ రింగ్ కొనిచ్చాడు. దాని దాని ఖరీదు సుమారు ఒక యాభై లక్షల రూపాయలు. యాభై లక్షల రూపాయల డైమండ్ రింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఆ డైమండ్ రింగ్ చే పెట్టుకొని చాలా అపురూపంగా చూసుకుంటున్నారు. అయితే ఒకసారి ఆ డైమండ్ రింగ్ కనిపించకుండా పోయింది, కనిపించటం లేదు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉందని అంటే రోదిస్తూ వెతుకుతున్నారు ఆ డైమండ్ రింగు కోసం, ఎక్కడుంది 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 అని చెప్పి. వాళ్ళతో ఎవరన్నా వచ్చి మాట్లాడితే వాళ్ళ మీద కసురుకుంటున్నారు. ఇదే కదా జనరల్గా జరిగేది. ఇప్పుడు ఏదైనా ఒక విలువైన వస్తువుని కానీ మనం కోల్పోతే మన దగ్గరికి వచ్చి ఎవరు మాట్లాడినా వాళ్ళ వాళ్ళు ఎంత మనకి సన్నిహితులైనా కానీ వాళ్ళ మనకు మనం వాళ్ళతో సరిగ్గా మాట్లాడలేం. అప్పుడు వాళ్ళు ఏమంటారు, చిన్న వస్తువు కోసం వ్యక్తిని దూరం చేసుకుంటావా, పోతే పోయింది మళ్ళీ కావాలంటే కొనుక్కోవచ్చు అని చెప్పి మాట్లాడతారు అని మాట్లాడుతూ ఉంటుంటారు. అంటే వస్తువు కోసం, విలువైన వస్తువు కోసం అది అంతకంటే విలువైనటువంటి సంబంధ బాంధవ్యాలను మనం తెంచుకోవడానికి సిద్ధంగా ఉంటాం ఎప్పుడు కూడా. అయితే ఈ ప్రపంచంలో సమస్తమైనటువంటి విలువైనటువంటి వస్తువుల కంటే కూడా విలువైన వస్తువు ఎవరు అని అంటే భగవంతుడు కృష్ణుడు. ఆ భగవంతుడిని కృష్ణుడిని మనం కోల్పోయాం. ఆ కృష్ణుడిని మనం జార విడుచుకున్నాం. ఆ జార విడుచుకున్నటువంటి కృష్ణుడిని వెతికేటటువంటి ప్రక్రియ మనం చేపట్టాం. ఏమిటది? చేతోదర్పణ మార్జనం భవమహదావాగ్ని నిర్వాపణ శ్రేయకైరవ చంద్రికా వితరణం విద్యావధూ జీవనం ఆనందాంబుది వర్ధనం ప్రతిపదం పూర్ణామృతస్వాదం సర్వాత్మ స్వపనం పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తన. ఈ శ్రీకృష్ణ సంకీర్తన ద్వారా మనం ఆ కృష్ణుడిని వెతుకుతున్నాం.
జారవిడుచుకున్నటువంటి కృష్ణుడిని పట్టుకోవటేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఆ జారిపోయినటువంటి కృష్ణుడిని, పోగొట్టుకున్నటువంటి కృష్ణుడిని వెతికేటప్పుడు ఎలా ఉండాలి? కాన్షియస్నెస్, ఎంత కాన్షియస్ ఉండాలి మనం, ఎంత చైతన్యవంతంగా ఉండాలి. ఆ విలువైనటువంటి ఆ కృష్ణమూర్తిని మనం పొందాలి. మళ్ళీ ఆ పొందే క్రమంలో ఎలా ఉండాలి అని అంటే యుగాయుతం నిమేషేన చక్షుష ప్రౌరుషాయుతం శూన్యాయుతం జగత్ సర్వం గోవింద విరహితం. చుట్టూ ఏది కనిపించినా అంతా కూడా మనకి తుచ్చంలాగా శూన్యంలా కనిపించాలి. నదనం నజనం నసుందరిం కవితాం వా జగదీశ కామయ మమ జన్మని జన్మనీశ్వరి భవతద్భక్తిర అహైతుకీర్తి. ఈ ప్రపంచంలో ధనం ఉంది, జనం ఉన్నారు, వీళ్ళు ఇంద్రియభోగకరమైనటువంటి వస్తువులు ఉన్నాయి. ఇవన్నీ ఇక్కడ చాలామంది ఏమనుకుంటారంటే నదనం నజనం నసుందరం అంటే సుందరమైనటువంటి స్త్రీ అని మాట్లాడతారు. ఒక పురుషుడికి స్త్రీ ఎలా బంధకారకమో ఒక పురు ఒక స్త్రీకి పురుషుడు కూడా బంధకారకమే. అందుకని ఇద్దరికి ఇది రివర్స్. పాయింట్ ఏమిటి అని అంటే జన, ధన, ఇంద్రియభోగ వస్తు, ఈ మూడు ఉన్నాయి కదా. ఈ మూడు ఈ ప్రపంచంలో మనకి దార విరివిగా కనిపిస్తాయి. ఈ మూడింటినే మనకి పరిచయం చేస్తుంది ఈ ప్రపంచం. అందుకని ఈ ప్రపంచంలో పరిచయం అయ్యేటటువంటి ఈ మూడు విషయ ఈ మూడు విషయ వస్తువుల్ని మనకి కనిపిస్తే కూడా వాటిపైన ఎలా ఉండాలంట? శూన్యం. అవి అవసరం లేదు మనకి, ఇవి నాకు అవసరం లేదు. నాకు కావాల్సింది ఏమిటి? కృష్ణుడు. ఏదిగా చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులు కాదు, ఇంకేమీ లేదు. ఆ సమయంలో ఎంతమంది ఎన్ని రకాలైనటువంటి ఫోన్ చేసినా మనం మాట్లాడం. ఎందుకు? యాభై లక్షల రూపాయలు డైమండ్ రింగ్, యాభై లక్షల డైమండ్ రూపాయలు యాభై లక్షలు విలువ చేసే డైమండ్ రింగ్ మీరు కానీ పోగొట్టుకుంటే మీరు ఎవరితోనో మాట్లాడతారా? ఆ రోజు తినను కూడా తినరు. ఎందుకు తినడం మానేశారు అని చెప్పేసి మాట్లాడతారు చాలామంది. ఎందుకు తినడం మానేశారు, తింటే తినకుండా ఉంటే దొరుకుతుందా అని అంటే నీకేం తెలుసు దాని విలువ, పోగొట్టుకున్నాడు తెలుస్తుంది దాని విలువ. ఆ ఫీల్ రావాలి మనకి ముందు. మన కృష్ణుడిని కోల్పోయాం, ఆ కృష్ణుడు విలువైనటువంటి వ్యక్తి అనేటటువంటి విషయం మనకి అర్థం కావట్లేదు. అది సమస్య. మనం అనుకుంటున్నాం, ఏమనుకుంటున్నాం అంటే నేను భక్ నేను జపం చేస్తున్నాను, భక్తుడిని అయిపోయాను అనుకుంటున్నాం. కానీ మనకి ఆ కృష్ణుడిని వెతికేటటువంటి పద్ధతి ఇంకా తెలియలేదు.
అందుకనే ఈ భగవన్నామ జపం చేసేటటువంటి విషయంలో మనం కొన్నిసార్లు అశ్రద్ధ, నిర్లిప్త ధోరణి అనేటటువంటిది మన హృదయంలో ప్రవేశిస్తూ ఉంటుంటుంది. అందుకే ఎప్పుడు కూడా మనం ఇటువంటి విషయాలను మనం చాలా సో కూలంకషంగా చర్చించుకోవాలి. ఇటువంటి అంశాలను ఎట్లా ఒక విలువైనటువంటి వస్తువుని కోల్పోయిన వ్యక్తి పాడేసుకున్నాడు. ఆ పాడేసుకున్న తర్వాత ఆ విలువైన వస్తువు దొరికేంత వరకు ఎవరితో మాట్లాడ్డు, సరిగ్గా తినడు, మనసు మనసులో ఉండదు. అది దొరికేదాకా అట్లే ఉంటుంది అతని యొక్క పరిస్థితి. అది దొరకగానే దొరకగానే ఎంత ఆనందపడిపోతాడు. అట్లా కృష్ణుణ్ణి పొందేంత వరకు కూడా ఈ ప్రపంచం మీద విరక్తి రావాలంట. ఈ ప్రపంచంలో ఏమీ కనిపించకూడదంట. కృష్ణుడు కనిపించిన తర్వాత ఈ ప్రపంచం చూస్తే ఈ ప్రపంచం యొక్క వాస్తవిక రూపం కనిపిస్తుంది. దాన్నే శాస్త్రచక్షువు అన్నారు. శాస్త్రచక్షువు అని అంటే శాస్త్ర దృష్టితో చూడటం అని అంటే ఏమిటి? శాస్త్ర గమ్యమైనటువంటి, శాస్త్ర మూలమైనటువంటి, శాస్త్ర నిలయమైనటువంటి, శాస్త్ర ప్రధాని అయినటువంటి ఆ కృష్ణుణ్ణి చూడటం, దాన్ని శాస్త్రచక్షు అన్నారు. ఆ కృష్ణుణ్ణి చూసిన తర్వాత ఈ ప్రపంచం చూస్తే ఈ ప్రపంచం యొక్క వాస్తవిక రూపం కనిపిస్తుంది. అంతవరకు ఈ ప్రపంచం యొక్క వాస్తవిక రూపం మనకు కనిపించదు. అందుకని ఆ కృష్ణుణ్ణి చూడకుండా ఈ ప్రపంచాన్ని చూస్తే మనం ఏం చూస్తామంటే ఈ ప్రపంచ ఈ ప్రపంచంలో దోషం చూస్తాం. దోషాన్ని వాస్తవం అనుకుంటాం అంతే. అందుకని ఆ కృష్ణుణ్ణి చూసేంత వరకు మనం నిద్రపోకూడదు. ఆ కృష్ణుణ్ణి పొందేంత వరకు మనకు నిద్ర నిద్రపోకూడదు. ఆ కృష్ణుణ్ణి అందుకునేంత వరకు మనం విరామాన్ని పొందకూడదు. ఆ లక్ష్యంతో మనం జపం చేయాలి. ఆ లక్ష్యాన్ని ఎలా చేయాలనేటటువంటిది మనకి వ్రజవనితలు చూపించారు. మన మూమెంటే అది, మన ఉద్యమమే అది. ఏమిటది మన యొక్క ఉద్యమం? ఆరాధ్య భగవాన్ వ్రజేశతనయ తద్ధామ శ్రీ వృందావనం రమ్యా కాచిదుపాసన వ్రజవధు వర్గీణవ కల్పిత.
తద్ధామ శ్రీ బృందావనం రమ్యకాశ ఉపాసన వర్గీణ.
ఆ వ్రజవనితలు ఎలాగైతే కృష్ణుణ్ణి ఉపాసించారో అలా ఉపాసించడం మన యొక్క అభిమతం. మరి ఆ వ్రజవనితలు ఎలా పూజించారు కృష్ణుణ్ణి, ఎలా సేవించారు వాళ్ళు అని అంటే దానికి సంబంధించి ఒక చిన్న విషయం చెప్తాను. చాలా సందర్భాలు ఉన్నాయి, కానీ ఒక సందర్భం చెబుతున్నాను. ఇదే మొత్తం కాదు, జస్ట్ ఒక బిందువు తీస్తున్నాం అంటే ఒక పెద్ద సాగరం నుంచి ఒక బిందు, ఒక అమృత బిందువు, అమృత సాగరం నుంచి ఒక అమృత బిందువు తీస్తున్నాం అంతే బయటికి.
కృష్ణుడు రాసనృత్యం చేస్తున్నాడు. ఆ రాసనృత్యం చేస్తున్నటువంటి సమయంలో గోపికల మధ్యలో నుంచి గోపికల హృదయంలో కొద్దిగా కొద్దిపాటి గర్వం ప్రవేశించింది. ప్రవేశించగానే ఆ కృష్ణుడు అదృశ్యమైపోయాడు. అదృశ్యం అయిపోగానే వెంటనే ఆ కృష్ణుడి కోసం విలపిస్తున్నారు. ఎలా విలపిస్తున్నారు అని అంటే కృష్ణుడు దొరకాలి, కృష్ణుడు లభించాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా ఉన్న కృష్ణుడు మిస్ అయిపోయాడు. ఆ కృష్ణుడిని పొందాలి పొందాలి పొందాలని చెప్పేసి వెతుకుతున్నారు వెతుకుతున్నారు సెర్చింగ్ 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 సెర్చింగ్. దాన్ని ఏమన్నారు అని అంటే ఆత్మ పరిశీలన అన్నారు. మేము ఏ పొరపాటు చేస్తే కృష్ణుడు మా నుండి దూరం అయిపోయాడు? ఆత్మ పరిశీలన, హృదయ లోతుల్లోనికి ప్రవేశించాలి. ప్రవేశించి ఆ కృష్ణుడు నేను ఏ తప్పిదం చేస్తే నా నుండి కృష్ణుడు దూరం అయిపోయాడు. సరే, ఆ కృష్ణుడు దూరం అయిపోయాడు కదా, ఆ కృష్ణుడిని నేను దూరం చేసుకున్నాను. దూరం చేసుకున్నటువంటి ఆ కృష్ణుడిని తిరిగి మళ్ళీ పొందాలి. నేను పొందాలి అని అంటే ఆత్మనింద చేసుకోవాలి, మనల్ని మనం నిందించుకోవాలి. సీతమ్మ వారు నిందించుకుంది. ఎలా నిందించుకుంటుంది? ఎంత దుర్మార్గురాలని నేను నిందించుకుంటుంది. లక్ష్మణుని యొక్క రక్షణ పెడితే ఆ రక్షణ కూడా నేను నిందించాను. నిందించినందుకు నాకు అవ్వాల్సిన గతి అయ్యింది నిజంగా. ఆ గతి ఏమిటి? రావణ్ణి కోల్పోయాను, లంకలో పడ్డాను, విలపిస్తుంది. నా దుఃఖానికి ఎవరో కారణం కాదు, నేనే కారణమయ్యాను. భగవంతుడిని విడిచిపెట్టి నేను నా దుఃఖాన్ని నేను కొనుక్కున్నాను అని చెప్పి సీతమ్మ వారు నిందించుకుంటూ నిందించుకుంటూ అంటుందన్నమాట. తిరిగి మరలా ఆనంద ఆనందమూర్తి అయినటువంటి హే స్వామి, హే ప్రభు, తిరిగి మరలా నేను చేసినటువంటి తప్పిదాన్ని పక్కన పెట్టి నన్ను నన్ను స్వీకరించవా అని చెప్పి ప్రార్థిస్తుంది. ఇది ఇది జరగాలి. ఇది చేశారు వాళ్ళు. వెతుకుతూ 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 నిందించుకుంటూ అందరిని అడుగుతున్నారు, మా కృష్ణుడు ఎక్కడ, నువ్వు చూసా, మా కృష్ణుడు చూసారా అని చెప్పేసి లతల్ని, తీగల్ని, చెట్లను, గడ్డిని, గోవుని, హరిణాలని, పక్షుల్ని అందరినీ అడుగుతున్నారు. ఇలాగా ప్రవర్తిస్తే ఎవరైనా ఏమనుకుంటారు? పిచ్చ వీళ్ళకి ఏమిటి పక్షులను అడుగుతున్నారు, నీకు రాదు భాష, పక్షి భాష, అందుకే నువ్వు అడగట్లే. వాళ్ళకు వచ్చు పక్షి భాష, అందుకే పక్షులను అడుగుతున్నారు వెళ్ళి. అట్లా అన్నింటినీ వెతికి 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 విచారించి కూర్చున్నారు ఒక చోట. ఎందుకంటే కృష్ణుడి యొక్క పాదముద్రలు కనిపించినాయి.
పాదముద్రలు కనిపించిన తర్వాత ఇక్కడెక్కడో ఉండి ఉంటాడు కృష్ణుడు అని కూర్చున్నారు. కూర్చొని అందరు కూర్చొని రౌండ్గా కూర్చున్నారు, ఒక వృత్తాకారంలో కూర్చొని ఆ కృష్ణుని యొక్క గుణాలని కీర్తిస్తున్నారు. కీర్తించి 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 ఆ కృష్ణుని యొక్క గుణగణాలను కీర్తించినటువంటి ఆ యొక్క మదనం నుంచి ఆ కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి నామాలు ఉత్పన్నం అవుతున్నాయి. వాసుదేవ, దామోదర, అనిరుద్ధ, ప్రద్యుమ్న, సంకర్షణ, పార పార్థ పార్థసారథి, సారంగపాణి, కోదండపాణి, నామాలు, అన్ని నామాలు వచ్చినాయి. ఎందుకంటే లీలలన్నీ చర్చిస్తున్నారు కదా, ఒక్కొక్క లీలలో ఒక్కొక్క పేరు వస్తుంది. అలా కృష్ణుడి యొక్క నామాలన్నీ బయటకు వచ్చినాయి అంట. మనం పెరుగు చిలికితే వెన్న ఎలాగొస్తుందో అట్లా ఆ కృష్ణుడి యొక్క కథ చర్చ చేస్తూ ఉంటుంటే, ఆ మదనం చేస్తూ ఉంటుంటే, మదిస్తూ ఉంటుంటే ఆ కృష్ణుడి యొక్క నామం పైకి వచ్చింది, నామాలు వస్తున్నాయట పైకి వెన్నలాగా. ఆ వచ్చిన ఆ నామాలు వస్తున్నాయి కదా, ఆ వచ్చినటువంటి నామాలు ఏం చేస్తున్నారు వీళ్ళు? పదే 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ జపిస్తున్నారట. ఆ జపించే పద్ధతి ఎలా ఉందో తెలుసా? మనం ఆ కృష్ణుణ్ణి బాగా పిలవాలి, ఎంత బాగా పిలిస్తే ఆ కృష్ణుడు అంత తొందరగా వచ్చేస్తాడు అని చెప్పి అందరూ ఆ కృష్ణుడి యొక్క నామాలను ఉచ్చరిస్తున్నారు. ఆ ఉచ్చరించేటప్పుడు భావన ఎలా ఉందో తెలుసా అండి? వాళ్ళంతా కూర్చున్నారు, కూర్చొని జపిస్తున్నారు. ఆ జపం ఎట్లా ఉంది అని అంటే వారిది, వాళ్ళు ఒక గోపిక అనుకుంటుందంట, ఆ కృష్ణుడు అంటుందంట, కృష్ణ, ఒక గోపిక అంటుందంట, కృష్ణ నా పక్కన ఉన్నటువంటి ఈ యొక్క తుంగ విద్య నీ కోసం విలపిస్తుంది స్వామి, కనీసం నాకు దొరకకపోయినా పర్వాలేదు, కనీసం తుంగ విద్య కన్నా దొరుకు స్వామి అని చెప్పి అంటుంది. తుంగ విద్య అంటుందంట, స్వామి నన్ను నాలో ప్రవేశించినటువంటి గర్వం వలన నువ్వు మా నుండి దూరం అయిపోయావు, నాలో కదా గర్వం ప్రవేశించింది, వీళ్ళందరికీ ఎందుకు శిక్ష వేశావు, కాబట్టి వీళ్ళకి నా పక్కన ఉండేటటువంటి ఈ రంగాదేవి ఉంది కదా, రంగదేవి కనిపి రంగదేవి యొక్క జీవితంలో ప్రకటన, రంగదేవికి దర్శనమి. ఇంకొక ఆమె ఇంకొక గోపిక గురించి ఎవ్వరూ కూడా తమ గురించి చెప్పుకోవట్లే. వాళ్ళు ఏమ వాళ్ళు ఏమనుకుంటున్నారు, మాకు కనిపించకపోయినా పర్వాలేదు, నేను చేసినటువంటి తప్పుకి వీళ్ళందరికీ ఎందుకు పనిష్మెంట్ ఇస్తాను, వీళ్ళకి ఈమెకి దర్శనమి, ఈమె విలపిస్తుంది, నువ్వు లేకపోతే బ్రతకలేదు, ఈమె కనిపించు, ఈమె కనిపించు, ఈమె జీవితంలోకి రా అని చెప్పి గోపిక ప్రతి గోపిక ఇంకొక పక్కన ఉండేటటువంటి గోపిక గురించి ప్రార్థిస్తుంది. ఇప్పుడు ఎవరికైనా అనిపించవచ్చు, అదేమిటి ప్రభు మరి వాళ్ళ గురించి కదా ప్రార్థించుకోవాలి, పక్కన వాళ్ళ గురించి ప్రార్థిస్తే ఎట్లా అని చెప్పేసి అంటే, ఇప్పుడు భక్తుడి యొక్క జీవితంలోకి ఎవరికైనా కృష్ణుడు కానీ దొరికితే వాళ్ళు ఊరికే ఉంటారా? వారి జీవితంలోకి వచ్చిన కృష్ణుడిని వెంటనే పక్కన వాళ్ళకి ఇస్తారు కదా. ఎందుకంటే రంగదేవి ఎప్పుడు నా పక్కనే ఉంటుంది, సుదేవి నా పక్కనే ఉంటుంది.
చంపకలత నా పక్కనే ఉంటుంది. ఇంక గోపికలంతా ఆ తులసి, సావిత్రి, తర్వాత మృదులత, ఈ గోపికలందరూ వీళ్ళంతా మా పక్కనే ఉంటారు. కాబట్టి ఏదో ఒక సందర్భంలో ఈ మమ్మల్ని పిలిచి ఏదో ఒకటి చెప్తారు సర్వీస్ కృష్ణుడి కోసం. అందుకని ఆ ప్రతి గోపిక ఏం చెప్తుంది, నువ్వు నాకు కనిపించకపోయినా పర్వాలేదు, నాకు దొరకకపోయినా పర్వాలేదు, నా ఈ గోపిక కనిపించు, ఈ గోపిక విలపిస్తుంది, నీ మీద ఎంతో ప్రేమ ఉంది, ఈమె నీవు లేకపోతే బ్రతకలేదు అని ఒకరి మీద ఒకరు ప్రార్థించుకుంటున్నారు, ఒకరి గురించి ఒకరు ప్రార్థించుకుంటున్నారు. ప్రార్థించుకుంటూ ఉండగా ఆ కృష్ణుడు టాప్ మోస్ట్ ప్రార్థన చేసినటువంటి రాధాదేవికి ప్రకటమయ్యాడు. ప్రకటన అవగానే ఆ ప్రకటమైనటువంటి రాధాదేవిని స్తుతి చేస్తూ ఉంటుంటే ఆ రాధాదేవి కనిపించారు కదా అని చెప్పి కృష్ణుడు పక్షపాత అయిపోయాడు అని అనుకోలేదు. రాధాదేవి కృష్ణుడిని మా నుండి దూరం చేసేసింది అని అనుకోలేదు. ఆ రాధాదేవిని స్తుతి చేస్తూ ఉంటుంటే కృష్ణుడు రాధాదేవిని స్తుతి చేస్తున్నటువంటి వారి యొక్క జీవితాల్లో ప్రకటమయ్యాడు. This is called chanting. జపం అంటే ఇదే. అంత కాంగ్రిగేషనల్ చాంటింగ్ అంటే అందరూ కూర్చొని చెయ్యవలసింది ఏమిటి అని అంటే అందరూ అందరికీ కృష్ణుని ఇచ్చుకోవాలి. హృదయంలో ఉండేటటువంటి ఒక మాటలో చెప్పాలంటే అందరూ వృత్తాకారంలో కూర్చొని జపయజ్ఞం చేస్తున్నారు. భగవంతుడు ఏమన్నాడు కృష్ణుడు? యజ్ఞాన జపయజ్ఞోస్మి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ చేసేటటువంటి జప ఉచ్చరణ ఏదైతే ఉందో అది ఆహుతి వలె హృదయంలో ఉండేటటువంటి అన్ని విధములైనటువంటి అనర్థాలని, ప్రతిబంధకాలని అన్నింటినీ కూడా తీసి ఇక్కడ వేసేస్తున్నాం, ఆహుతిగా వేసేస్తున్నాం, మనం దహిస్తున్నాం. వీటిని దహిస్తే ఆ కృష్ణుడు హృదయంలో ప్రకటమవుతాడు. ఆ ప్రకటమైనటువంటి కృష్ణుణ్ణి మనం ఆరాధ హృదయం నందు ప్రతిష్ఠింపజేసుకొని మనం ఆరాధిస్తూ అందరికీ అందించాలి. ఆ ఉద్దేశంతో మనం ఆదివారం ప్రతి ఆదివారం ఇక్కడ కూర్చొని కాంగ్రిగేషనల్ చాంటింగ్ చేస్తున్నాం. హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఏమైనా ప్రశ్నలు ఉంటే.